హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం శ్రావణ మాసంలో ముత్తైదులకి వాయనదానం ఇచ్చేటప్పుడు వాయనంలో జాకెట్ ముక్క, పూలు, గాజులు వీటితో పాటుగా ప్రత్యేకంగా ఈ శ్రావణ మాసంలో శనగలు వాయనంలో దానం కింద ఇస్తూ ఉంటాము. అసలు శనగలు ఎందుకు ఇస్తారు అనేది అయితే వీడియో వీడియోలో అయితే చెప్పబోతున్నాను. నాకు తెలిసిన విషయాన్ని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. శనగలకి ఒక ప్రత్యేకమైన లక్షణం ఉందండి. శనగలు అంకుర స్వభావ స్వరూపంగా ఉండి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి హేతువు. అందుకు శెల శనగల్ని నానబెట్టి ఒక నైట్ అంతా నానబెట్టి మరుసటి రోజు వ్రతం అయిన తర్వాత ముత్తైదులకు వాయనం కింద ఇస్తారు. తడిపిన శనగలు ఇవ్వటం వలన లోపల అంకురం ప్రారంభమవుతుంది. అంకురం అంటే మొలక. ఇలా అంకురం అంకురం వచ్చిన శనగల్ని సువాసిని స్త్రీలు పుచ్చుకుంటే సాక్షాత్తు లక్ష్మీదేవే పుచ్చుకున్నట్లు అపారమైన విశ్వాసం అన్నమాట. అపారమైన ఐశ్వర్యమునకు అది హేతువు. శ్రావణ మాసం అంతా లక్ష్మీతత్వం విశేషంగా ప్రకాశిస్తూ ఉంటుంది. చిన్న చిన్న పనుల చేత లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా కలిగే కాలం కాబట్టి శనగల్ని తాంబూలంలో కలిపి సువాసినీలకు ఇస్తూ ఉంటారన్నమాట. లక్ష్మీతత్వం కలిగిన శనగల్ని వాయనంలో ఇవ్వటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా మనకు లభిస్తుంది. చూసారు కదండి, ఇంత ప్రత్యేకమైన లక్షణం కలిగిన శనగలు ఇవ్వటం వల్ల మనకి లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుందన్నమాట. అదేవిధంగా మనం ముత్తైదులకి ఏ విధంగా వాయనం ఇస్తామనేది అయితే ఒకసారి చూపిస్తున్నాను. నేనైతే మా ఇంట్లో ఈ విధంగా ఒక జాకెట్ ముక్క, రెండు అరటిపళ్ళు, తమలపాకులు, అరటిపళ్ళు, గాజులు, పసుపు కుంకుమ ప్యాకెట్, ఇలా వక్కపొడి వక్కలు కానీ వక్కపొడి ప్యాకెట్ కానీ, లేదంటే పళ్ళు, దాంతోపాటు రెండు రకాల పళ్ళు, పువ్వులు, గాజులు ఇవన్నీ పెట్టి వాటితో పాటు నేను ఈ విధంగా శనగల్ని వేసి వాయనం దానం ఇస్తూ ఉంటాను అనమాట. వాయనం దానం ఇస్తూ ఉంటాను. అయితే ప్రతిసారి దక్షిణ అయితే ఖచ్చితంగా పెడతామండి. అయితే ప్రతిసారి నేను మా ఇంటికి వచ్చిన ముత్తైదులకి ఈ విధంగా అయితే ఇవ్వటం ఆనవాయితీగా జరుగుతుంది. చాలామంది ఏంటంటే శనగలు ఎన్ని ఇవ్వాలి ఏంటనేది అయితే ఒక డౌట్ అయితే ఉంటుందండి. మా ఇంట్లో అయితే కేజీ పావు శనగలు నానబెడుతూ ఉంటారు. ఒక్కొక్కరికి పావు కేజీ దగ్గరలో శనగలు ఇస్తారు. కొంతమంది అయితే శనగల్ని ఎలా ఇస్తారంటే కొంచెం గుప్పెడితో గుప్పెడు కానీ, లేదంటే దోస అరదోసడితో కానీ, లేదంటే పిడికిడితో కానీ అలా అనమాట. ఎవరి ఇష్టం బట్టి అది ఎన్నైనా ఇవ్వచ్చండి. ఇన్నే ఇవ్వాలని అయితే ఏమీ రూల్ లేదు. కాకపోతే నిండుగా ఇస్తే నిండుగా ఉంటుంది అన్నట్టుగా అంటారని చెప్పి మేమైతే కేజీ పావు శనగలు అయితే నానబెడుతూ ఉంటాము. అదేవిధంగా మేమైతే రెండు చేతులతో రెండు దోశలతో పట్టి శనగలను అయితే ఇస్తూ ఉంటామన్నమాట. కనీసం ఒక ముగ్గురికైనా ఇలా దోశలతో నిండుగా శనగలు ఇవ్వటం అనేది మా ఇంట్లో ఆనవాయితీగా వస్తూ ఉంటుంది. మేమైతే తొమ్మిది మంది పదకొండు మంది ఈ విధంగా అయితే ఇస్తూ ఉంటాము. మేము ఇలా దోశలతో అయితే ఇస్తామండి. కొంతమంది పిరికిళ్ళతో కానీ అరదోశలు కానీ కొద్దిగా కానీ అలా వేసి శనగలు ఇస్తూ ఉంటారు. ఎన్ని ఇచ్చినా మనం భక్తే ప్రధానము, దాన్ని మించి ఇంకేమీ లేదనమాట. సో ఈ విధమైన తాంబూలాన్ని అయితే నేను రెడీ చేసుకొని పెట్టుకొని వచ్చిన ముత్తైదులకి చక్కగా నేను వాళ్ళని అలంకరించుకొని అలంకరించుకొని నేను ఎందుకు చెప్తున్నానంటే వచ్చిన వాళ్ళకి బొట్టు పెట్టి గంధం రాసి వాళ్ళకి ఖచ్చితంగా కూడా మంగళగౌరీ దేవి పూజలో కానీ శ్రావణ శుక్రవారం నాడు కానీ మా మమ్మీ వాళ్ళ ఇంటి నుండి వస్తున్న మాకు ఆనవాయితీ ఏంటంటే కాళ్ళకి ఖచ్చితంగా మేము పారాణి పెడతామండి. ఎందుకంటే మంగళగౌరి పూజలో గౌరీదేవి స్వరూపంగా వచ్చిన ముత్తైదులకి అన్ని రకాల ఉపచారాలు చేయాలన్నది ఆ వ్రతం యొక్క ఉద్దేశం అన్నమాట. సో అందుకని చెప్పి బొట్టు పెట్టడం, కాటుక రాయటం, అదేవిధంగా కాళ్ళకి పసుపు రాసి పారాణి పెట్టడం, ఇవన్నీ మంగళకరమైన శుభప్రదమైన విధానం అన్నమాట. అదంతా కూడా మేము చేస్తూ ఉంటాము మంగళగౌరీదేవి పూజలో. అదేవిధంగా శ్రావణ శుక్రవారం కూడా మమ్మీ ఇంకా మంగళగౌరీదేవి పూజలు ఇవన్నీ చేయడంతో శ్రావణ శుక్రవారం కూడా అదేవిధంగా పారాణి పెట్టి చేస్తూ ఉండేది. ఇవన్నీ చూసి ఇంకా మా తోటికోడలు వాళ్ళు కూడా సరే ఇంకా వాళ్ళైతే మంగళగౌరి పూజ చేసుకోరు, సో వాళ్ళు కూడా ఇంకా వైభవలక్ష్మీదేవి పూజలో ఉద్యాపనలో వాళ్ళు కూడా మనం కూడా పారాణి పెడదాము, ఇంకా మంచిదే కదా ఇలా ముత్తైదులకు పారాణి పెట్టడం అని చెప్పేసి అనుకుని వాళ్ళు కూడా ఇంకా వైభవలక్ష్మీదేవి ఉద్యాపనలోని లక్ష్మీదేవి పూజలోని వాళ్ళు కూడా పారాణి పెట్టడం అయితే స్టార్ట్ చేశారు. సో ఇంకా మేము వచ్చిన ముత్తైదులకి ఈ విధంగా పారాణి పెట్టడం అనేది ఇంకా అలవాటు అయిపోయిందనమాట. కానీ వచ్చిన వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఆ ఒక్క పారాణి పెట్టినప్పుడు వాళ్ళ ఫేస్లో ఉన్న ఆనందం చూడాలి, నిజంగా ఎంత అద్భుతంగా ఉంటుందంటే నిజంగా అమ్మవార్లు ఎంత సంతోషపడినట్టు అనిపిస్తుంది నాకైతే. మా మమ్మీ అప్పుడు పెట్టేటప్పుడు కూడా అందరూ అక్కడ అలాగే ఫీల్ అయ్యేవారు. సేమ్ ఇప్పుడు నేను చేస్తున్నప్పుడు కూడా వచ్చిన ఆంటీ వాళ్ళందరూ కూడా అన్ని చోట్లకి వెళ్తాం కానీ అసలు ఇలా పూర్ణిమ వాళ్ళ ఇంటికి వస్తే మాత్రం చక్కగా అలంకరించినట్టు ఎప్పుడో పెళ్ళిళ్ళో అది పెట్టుకున్నాం మేము పారాని ఇలాగా, తర్వాత ఎప్పుడు పెట్టుకోలేదు. కానీ వీళ్ళు వీళ్ళ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి తిని పిలుస్తున్నప్పుడు దగ్గర నుంచి ఇలా పారాణి అయితే పెడుతుందని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. అదే నాకు చాలా మంచి ఆశీస్సులుగా నేను చాలా ఫీల్ అవుతూ ఉంటాను. సో దాన్ని అయితే నేను కంటిన్యూ చేస్తూ ఇంకా అన్ని పూజలకి పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. అది మంచి పద్ధతే, ఏమి తప్పు అయితే కాదు. మంగళగౌరి పూజలు అయితే ప్రత్యేకంగా కంపల్సరీ పెట్టేవాళ్ళం అనమాట. సో అది అలా అలా ఇంకా వరలక్ష్మి వ్రతానికి వైభవలక్ష్మి వ్రతానికి ఏమో అక్క వాళ్ళు పెడదామని చెప్పి ఇంకా వాళ్ళు కూడా స్టార్ట్ చేశారు. సో ఇంకా అన్ని పూజలకి ఇలా పారాణి పెట్టడం అలవాటు అయిపోయింది. ఇదండి మా ఇంట్లో ఆనవాయితీ ఇచ్చే పద్ధతి, ఆనవాయితీగా వాయనం ఇచ్చే పద్ధతి. మేము ఇద ఈ విధంగా అయితే వాయనం అది ఇస్తుంటాము. అదేవిధంగా చాలామంది కొంచెం డౌట్ ఉంటూ ఉంటుంది, ఇలాగ మనం వాయనం ఇచ్చేటప్పుడు జాకెట్ ముక్క అవన్నీ పెట్టేటప్పుడు వాయనం ఇచ్చేటప్పుడు తూర్పు వైపు కానీ తూర్పు వైపు మనం నిలబడైనా వాయనం ఇవ్వచ్చు, లేదంటే పడమర వైపు నిలబడి వాళ్ళని తూర్పు వైపు కూర్చోబెట్టి కూడా వాయనం అయితే ఇవ్వచ్చు. అదేవిధంగా అరటిపళ్ళు ముచ్చుకులు ఉంటాయి కదండి, అవి మన వైపు ఉండాలి. అవి మన వైపు ఉండేటట్టు చూసుకొని వాళ్ళకైతే మనం తాంబూలంలో పెట్టి ఇచ్చేటప్పుడు రివర్స్లో అనమాట, ముచ్చుకులు మన వైపు ఉండి అది రివర్స్లో ఉండేటట్టుగా వాళ్ళకి తాంబూలం అయితే ఇవ్వాలన్నమాట. సో అదండి ఈరోజు వీడియో. మీ అందరికీ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. Thank you for watching my video. Bye.